Hello guys, welcome back to channel RK vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి డే 8 అనమాట. ఇంకా ఇవాళ అయితే నవరాత్రుల్లో ఇవాళ సరస్వతి అవతారం అనమాట. అంటే మూలా నక్షత్రము. మూలా నక్షత్రానికి సరస్వతి పూజలు వస్తాయి కదా! ఇవాళ నుంచి మెయిన్ అనమాట. ఈ లాస్ట్ రోజులు కొంచెం బాగా పవర్ఫుల్ అనమాట. ఇంకా అయితే నేను అమ్మవారికి ఈవేళ అస్సలు ఓపిక లేదండి నిజంగాను. ఎందుకంటే తలస్నానం చేసి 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 ఫుల్గా రొంప పట్టేసి ఇంకా రొంపకి తలనొప్పి వచ్చి అసలు చాలా మైల్డ్గా ఉందనమాట మొత్తం అంతా కూడాను. ఇంకా అమ్మవారికి అయితే ఈవేళ పులగం నైవేద్యం పెట్టేస్తున్నాను.
తిరుగు నాన్న.
మీకు ఇప్పటికే నా వాయిస్ కూడా అర్థం అవ్వాలి నాకు ఎంత కోల్డ్ వచ్చిందో. ఇంకా నెక్స్ట్ అయితే ఈవేళ పిల్లని స్నానం అది చేసి రెడీ చేసామన్నమాట. చిన్నగా దానికి జడ అల్లు వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకని అల్లేసి చూపించాను. నెక్స్ట్ అయితే ఇంకా నిన్న పిండి ఉంది కదా, పిండి రుబ్బేశాను. ఇవైతే మా వదిన ఇచ్చింది ఉసిరికాయలు. వాళ్ళ చెట్టు కాసాయని ఉసిరికాయలు ఇచ్చిందనమాట. ఇచ్చి 2 డేస్ అయింది, ఇప్పటి వరకు చేయలేదు. దీంతో ఆవకాయ పెడదామని పక్కన పెట్టాను అనమాట. ఈవేళ అయితే ఆవకాయ పెడతాను దీంతో. ఇంకా పిల్ల అయితే కూర్చుని హోంవర్క్ అది రాసుకుంటుంది. ఇది పాపం స్కూల్ వదిలి దగ్గర, స్కూల్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి కొంచెం టైం అంతా కూడా స్లేట్తోనే గడుపుతుందిలేండి. ఎక్కువ కూర్చుని ఇలా హోంవర్క్ అది రాసుకుంటుంది. ఇదైతే మొన్న దీనికి వేసాను కదా జడ, జడ కింద సవరం అనమాట. ఇలా అల్లి అలా సరదాగా పెట్టి చూస్తున్నాను అనమాట. మా వదిన మొన్న ఇంటికి వచ్చినప్పుడు ఇది కూడా తెచ్చిందండి. ఇదేంటంటే దబ్బకాయ మెంతికాయ అనమాట. దబ్బకాయ మెంతికారం చేసింది, చాలా బాగుంది. వేళ నాకు వండే ఓపిక లేదనమాట. అందుకని సింపుల్గా ముద్దపప్పు ఒకటి పెట్టేశాను. ముద్దపప్పులోకి అయితే ఇది నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. పప్పు కొంచెం కమ్మగా ఉంటుంది కదా, ఇది అయితే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇంకా పప్పు అయితే పప్పులో కొంచెం ఉప్పు వేసేసి ఉప్పు పసుపును చేసామాట. ఆల్రెడీ కూర వండుదాము దొండకాయ కూర అని పోపు అది వేయించాను, కానీ నిజంగా అసలు మైల్డ్గా ఉండడం వల్ల నేను ఏం చేస్తున్నా కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా అందుకని ఆ పోపును కూడా కట్టేశాను అనమాట, ఏం అక్కర్లేదులే అని. నెక్స్ట్ అయితే ఇంకోటి పులగం వండాను కదా అమ్మవారికి నైవేద్యం, మార్నింగ్ పులగం అనమాట. ఇంకా నిన్నటి కొబ్బరికాయ పచ్చడి ఉంది, నిన్న చేశానమాట కొబ్బరికాయ పచ్చడి. కొబ్బరికాయ పచ్చడి ఉంది, తింటే తింటాం అనమాట ఆప్షను. ఇంకా తర్వాత అయితే పిండి రుబ్బేశాను. రుబ్బేసాక ఇంకా నూక నానబెట్టేసి కలిపేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ పగలు చేయను, ఈవినింగ్ చేసి నైట్ అంతా వదిలేస్తాను. కానీ ఈవేళ ఏంటంటే మొత్తం రివర్స్లో చేశాను. ఇప్పుడైతే ఉసిరావకే పెడతాను. ఎలా పెడతానో ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. ఉసిరికాయలు అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. నేనైతే దీంట్లో ఆవాలు తీసుకున్నమాట, కప్పు ఆవాలు తీసుకున్నాను. ఆవు పొడి ఇప్పుడు దీన్ని పొడి చేసుకుంటాను అనమాట. పౌడర్ చేసేసి ఇలా దాంట్లో వేసేసుకున్నాను ప్లేట్లోని. పౌడర్ అంతా కూడా ఏం అవసరం లేదండి, నాకు కొంచెం ఆవ కావాలి, ఆవ పౌడర్ కావాలి. ఎందుకంటే నెక్స్ట్ నుంచి పులిహోరలు అవి కదా, కొంచెం పని ఉంది, ఇంకందుకని కొంచెం ఆవు పొడి ఎక్కువే చేశాను అనమాట.
నెక్స్ట్ అయితే ఇప్పుడు ఆవు పొడి చేశాను కదా, ఇప్పుడైతే మెంతులు కూడా ఒకసారి మిక్సీ తిప్పేస్తాను అనమాట. సగం మెంతులు కూడా తీసుకున్నాను. మెంతి పొడి ఉండడం వల్ల కూడా మంచిదేనండి. గమ్మున ఇంట్లో ఎలాగా చేస్తున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నాను. ఇప్పుడు నేను చేసేదానికి ఇంత అయితే అవసరం లేదు. ఇంకా మెంతులకు కూడా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట పక్కనే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈలోపు ఉసిరికాయలు నీట్గా వాష్ చేసేసుకుని నేనైతే ఒక అరగంట అయితే ఎండలో వదిలేసాను. ఎందుకంటే ఆయిల్ అది ఉంటే పచ్చడి నిలవ ఉండదు. అందుకని మొత్తం నీట్గా వాష్ చేసుకుని మొత్తం క్లీన్ చేసుకుని ఒకసారి వెట్ క్లాత్తో పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక మూకుడు తీసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం వల్ల మంచిదేనండి, మరీ అంత ఎక్కువ వేసుకోలేదు కానీ ఆయిల్ సరిసమానంగా వేస్తానమాట. నేను తీసుకున్న ఉసిరికాయలకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఉసిరికాయలు మొత్తం వాష్ చేసుకున్నాను. మళ్ళీ ఎక్కడైనా తడి పొడి ఉందేమో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మూకుడు బాగా కాలిపోయి ఉసిరికాయలు వేసేయడం అనమాట. ఈ లోపు ఏం చేస్తున్నానంటే ఒక కప్పు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకుని పైన కొంచెం అయితే వాటర్ పోసుకుని నేను ఉసిరికాయలు వేసాక జల్లుతానమాట. ఈ ఉప్పు నీళ్ళు పీల్చి బాగా మెత్తపడుతుంది ముక్క, బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇదే ప్రాసెస్ సేమ్ లాస్ట్ ఇయర్ కూడా చేశాను, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఉసిరికాయలన్నీ మొత్తం ఇందులో వేసేసుకుంటాం అనమాట. మనం ఆయిల్ ఇలా వేసేసుకుంటాము. నేను పసుపు ఉప్పు నీళ్ళు అని చెప్పాను చూసారా, ఆ ఉప్పు నీళ్ళని అయితే ఈ ఉసిరికాయలన్నీ వేసేసాక పైన అయితే జల్లి మూత పెట్టేసుకుంటే అది ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. వాటర్ అవి ఏం తగలవండి, అదంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది. మనం జల్లిన ఉప్పు నీళ్ళు పొలమని జల్లేము, కొంచెం జల్లుతాం అనమాట. అలాగా అలా కొంచెం 2-4 చుక్కలు జల్లుతాము. అంటే అది ఇది పీల్ చేసుకుంటుంది, పీల్ చేసుకుని ఎవాపరేట్ అయిపోతుంది. అది మనకి వాటర్లో ఏమి అయితే ఏమి ఉండదు. చూడండి ఎలా జల్లుతున్నానో, ఎన్నో జల్లట్లేదు, జస్ట్ కొంచెం తీసుకుని అలా జల్లాను అనమాట. జల్లేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకుంటే దానికి అది ఎవాపరేట్ అయిపోతుంది. ఇది ఖచ్చితంగా నాకైతే ముక్క మెత్తపడడానికి ఒక 10-12 మినిట్స్ పట్టిందండి టైం అయితేను. ఈ 10-12 మినిట్స్ మధ్యలో తీసి కలుపుతూ ఉండేదాన్ని. నెక్స్ట్ అయితే ఇప్పుడు చింతపండు గుజ్జు తయారు చేసుకుంటున్నాను పులుపుకి. ఇది ఉసిరికాయ పులుపు ఉంటుంది కరెక్టే, కానీ ఈ చింతపండు పులుపు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మనకు ఆవకాయ అంటే కనిపించాలి కదండి పిండిలాగా, అందుకని చింతపండు అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు, వేడి వేడి మరుగు నీళ్ళలో చింతపండు వేసేసి పక్కన పెట్టేసుకుంటాము. ఇప్పుడు వేడి వేడి మరుగు నీళ్ళు అనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. అదే మామూలు నీళ్ళు అనుకోండి రిస్క్ అవుతుంది అనమాట, మళ్ళీ ఆవకాయ పోవడము ఇలా జరుగుతుంది కదా. అందుకని పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. బాగా బాయిల్ అవుతున్నప్పుడు అయితే చింతపండు వేసేస్తానమాట. చూడండి అలా బాగా కొన్ని వాటర్ తీసుకుని బాయిల్ అవుతున్నప్పుడు అయితే ఇలా చింతపండు వేసేసి ఇంకా కట్టేసుకోవచ్చు మనము, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నాను వాటర్ బాగా బాయిల్ అయ్యాయని. వేడి వేడి నీళ్ళలోనే వేసుకోవాలి, చల్ల నీళ్ళలో అలాంటివి తడి తగలకూడదు అసలు మామూలుగాను.
ఇంకా వాటర్లో వేసేసుకున్నాక దీన్ని బాగా మనం తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. చింతపండు వేసి మనం మూత పెట్టుకున్న ఉసిరికాయలు అది తీసి ఒకసారి పైకి కిందకి పైకి కిందకి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయి చూసారా, ఇవి కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి. మనకి కలర్ చేంజింగ్ తెలిసిపోతుందండి, స్మెల్ సెన్స్ కూడా తెలిసిపోతుంది, స్మెల్ కూడా తెలుస్తుంది. మనం ఇలా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుంటాం అనమాట. ముక్క మెత్తబడిందా లేదా అని మనం గరిటె పెట్టుకుంటే కూడా తెలిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇదంతా చేస్తుండగా టీ అయితే పెడుతున్నాను అనమాట మధ్యలోను. ఇది మధ్యాహ్నం నేను 3:30 ఆ టైంకి చేస్తున్నాను. అది టీ టైం కదా, ఇంకా టీ అయితే పెడుతున్నాను. అలాగే గ్యాస్ దగ్గరే ఉన్నాను కదా అని ఇంకా టీ అయితే పెడుతున్నాను అనమాట. అలాగే కొంచెం రొంప ఎక్కువగా ఉంది, అల్లం టీ తాగామనుకోండి కొంచెం ఈ గొంతుకొని కూడా కొంచెం తగ్గి కొంచెం ఫ్రీ అవుతాను కదా అని ఇంకా అల్లం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టీ పొడి అన్నీ షుగర్ అల్లం బాగా అల్లం అయితే బాగా దంచుకుని వేసుకుంటానమాట. అల్లం అంటే నాకు కంపల్సరీ ఉండాలి, ప్లెయిన్ టీ అయితే నేను అస్సలు తాగలేనండి బాబు. ఇంకోండి ఇలా అల్లం దంచేసుకుని మొత్తం వేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఉసిరికాయలు అనేవి ఒకసారి కలుపుకుంటాము. ఎందుకంటే అసలు ఎలా అయ్యాయి, దగ్గరికి పడ్డాయా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా చెప్పాను కదండి, మ్యాక్సిమం రఫ్గా అయితే ఒక 12 మినిట్స్ చూసుకోండి. కొంచెం మెత్తబడినట్టే ఉంది, ఇంకొంచెం అవ్వాలి. అవి ఉసిరికాయలు అనేవి కొంచెం ఎలా వస్తాయంటే బాగా ఇంకా అయిపోతున్నాయి అనే టైంకి విడిపోతాయి అనమాట. జస్ట్ విడిపోతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇంకా మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఇంకోసారి చూసాను. చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయాయి అనమాట, తెలిసిపోతున్నాయి కాయలు కూడాను. గరిటె కూడా మొక్కల కాయలోకి వెళ్ళిపోతుంది అనమాట తగులుతూ ఉంటేను. అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన చల్లార్చేసుకు మనం చల్లార్చుకోవడానికి పక్కనైతే పెట్టేయాలి. ఇది మొత్తం కూడా చల్లారాలి. ఈ లోపు అయితే మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని కొంచెం పక్కన పెట్టేద్దాము. అది ఇంకా పక్కన పెట్టేశాక ఇప్పుడు ఒక మూకుడు తీసుకున్నాను. నేను ఒక అర కేజీ అయితే తీసుకున్నాను దగ్గరలోను. ఒక అర కేజీ ఉసిరికాయలకి ఒక గ్లాసుడు ఉప్పు వేసాను అనమాట. ఈ ఉప్పు కూడా సరిపోదండి, నేను మామూలుగా అంచనాగా వేసాను. నాకు తెలిసి ఈ ఉప్పు ఇంకా ఉప్పు పడుతుంది, కానీ మనకు ఉప్పు ఎక్కువ అవ్వకూడదు కాబట్టి మళ్ళీ తిరగ కలుపుకుంటాం కదా రెండో రోజు, అప్పుడైతే సరిసమానంగా చూసుకుంటాము. ఒక గ్లాసు ఉప్పు తీసుకున్నాను కదా, సేమ్ అదే గ్లాస్తో అయితే కారం కూడా తీసుకున్నాను. ఆవకాయ కారం అనమాట ఇది. ఈ ఆవకాయ కారం కూడా తీసుకున్నాను. దాంతో అయితే ఉప్పు అది ఎంత వేసామో దానికి సగం అయితే ఆవు పొడి వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, దానికి సగం వేస్తున్నాను అనమాట. ఆవు పొడి ఎక్కువ వేయట్లేదు, దానికి సగమే వేస్తున్నాను. ఒక్కసారి చూడండి, అంతే వేసాను. మెంతి పొడి అయితే మాత్రం ఆప్షన్ అండి, మెంతి పొడి వేసుకుంటే మంచిది, చలవ కదా, ఇంత ఆవలు ఇవన్నీ వేస్తాం కాబట్టి మెంతులు కంపల్సరీ వేయాలి. మెంతి పొడి అయితే ఒక స్పూన్ మెంతి పొడి అయితే వేసాను, అంతే సరిపోతుందండి. ఇది ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలన్నమాట, మొత్తం కలిసిపోవాలి, అలా ఏమీ ఉండకుండా మొత్తం అంతా కూడా కలిసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుని కూడా కలిపేసుకుంటాం అనమాట. తర్వాత అయితే ఆల్రెడీ ముందు చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాము కదా వేడి నీళ్ళలోను, ఆ గుజ్జుని అయితే మొత్తం పిసికేయాలన్నమాట. చింతపండు మొత్తం గుజ్జుని తడి చేయాలి, వేరే దాంట్లో తీసినప్పుడు తడిగిన్నె అయితే కాకుండా ఒక పొడిగిన్నెలోకి అయితే తీసుకోండి. తడిగిన్నె అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకని మొత్తం పొడిగిన్నె తీసుకుని ఆ పొడిగిన్నెలోకి అయితే దీన్ని స్టెయిన్ చేసేసుకోండి. ఆ చింతపండుకు సంబంధించిన తుక్కు అంతా కూడా పడకుండా నీట్గా స్టెయిన్ చేసేసుకోండి. మళ్ళీ ఆల్రెడీ మనం సెకండ్ టైం స్టెయిన్ చేసుకుంటాంలేండి. ఇది ఒకసారి రఫ్గా ఒకసారి స్టెయిన్ చేసుకుంటున్నాము. ఇదంతా కూడా నీట్గా స్టెయిన్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మళ్ళీ మూకుడు తీసుకుని అంత ఇందాక కలుపుకున్నాం కదా ఆ గిన్నె అనమాట. నేనైతే ఇది తీసుకున్నాను, నాకు వీలుగా ఉంటుందని పట్టుకోవడానికి. అది మీరు ఇంకోటి ఏమైనా కావాలంటే గిన్నె స్టీల్ గిన్నె లాంటివి ఏమైనా కలుపుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. ఇందాక పసుపు వేయడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు పసుపు వేసి ఒకసారి కలిపేశాను. ఉసిరికాయలు చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయాయో, జస్ట్ ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఇంత సాఫ్ట్గా అయిపోవాలన్నమాట ఉసిరికాయలు. కొంతమంది అయితే వీటిని ఏం చేస్తారంటే కట్ చేసుకుంటారు. అంటే కట్ చేయడం అంటే పూర్తిగా కట్ చేయకుండా నాట్లలో పెట్టుకుంటారు. అలా కొంతమంది నాట్లలో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే నాట్లు పెట్టట్లేదు, ఎందుకంటే చూడండి ఇప్పుడు మనం కలిపినప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనం మళ్ళీ మామూలుగా ఇందాక కలిపినప్పుడు ఒకసారి హాఫ్ మెత్తగా అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకొంచెం ఎలా అయిపోతాయి అంటే మనం ఇలా వేస్తూ ఉంటాం కదా, వేసి కలుపుతూ ఉంటాం కదా, ఆవకాయకి ఆవకంతా పట్టాలి కదా కారం అదిని, వీటికి ఉసిరికాయలకి పట్టాలి కదా. ఇలా కలిపినప్పుడు కూడా వాటికి అవే విడిపోతాయి అనమాట, అంత దగ్గరికి వచ్చేస్తాయి కదా. ఇంకా అయితే ఇప్పుడు కొంచెం పిండి అది ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం పిండి వేసేసి ఆయిల్ని కూడా తీసేస్తున్నాను అనమాట. మొత్తం ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకోవడంలోనే ఉంటుంది చూడండి, కాయలకి పట్టేయాలన్నమాట. మొత్తం ఆవంతా కూడా కాయలకి పట్టాలి. ఇంకా అంతా వేస్తాను చూసారా, వేసాక మొత్తం కలిపాను. ఇప్పుడు ఎలా ఉందంటే కాయ కాయ పలంగా ఉన్నట్టుంది, కానీ మనం నూనె వేసి సెకండ్ డేకి ఊరేక చాలా బాగుంటుందండి ఆవకాయ అయితేను. ఇందులో మనం ఇందాక ముందు చింతపండు గుజ్జు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఈ గుజ్జు వేసాక ఏమవుతుందంటే ఇంకా పిండి బాగా పడుతుంది అనమాట. మనం ముక్కలకి అది కలుపు ముక్కకి అది I mean కాయకి పట్టుకున్నప్పుడు అది చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకుని తింటే కలుపుకున్నప్పుడు అయితే ఇంకా బాగుంటుంది అనమాట, పుల్ల పుల్లగాను. ఇందులో అయితే నిమ్మకాయ అనేది ఆప్షన్ అండి. నేను ఇప్పుడు నిమ్మకాయ వేస్తున్నాను చూడండి, ఒక కాయ నిమ్మకాయ పిండుతున్నాను. ఎందుకంటే పచ్చడి నల్లగా అయిపోకూడదు. పచ్చడి నల్లగా అయిపోకుండా అయితే ఒక కాయ అయితే నిమ్మకాయ పిండాను. ఇది సేమ్ ఇదే ప్రాసెస్ నేను లాస్ట్ ఇయర్ చేశానండి, చాలా బాగా వచ్చింది. అప్పుడు సేమ్ ఒక అర కేజీ ఉసిరికాయలతోనే పెట్టాను. అప్పుడు వచ్చేసి అదొక 2 మంత్స్ ఉంది. తర్వాత అయిపోయింది, పచ్చడి అయిపోయింది. కానీ పచ్చడి పాడవలే, కానీ మేము తినడం వల్ల అయితే పచ్చడి అయిపోయింది అనమాట. ఇంకొద్ది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం 3:30 చేశాను కదా, ఇంకా నిన్నంతా నైట్ వదిలేసాను. ఈవేళ మార్నింగ్ ఇప్పుడైతే దానికి పైన పోపు పెట్టుకుంటున్నాను అనమాట. పైన ఒకసారి తేగ కలిపేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ అది ఇప్పుడు చూసుకోవాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మూకుడు ఆన్ చేసేసుకుని ఇప్పుడైతే పోపుకి కొంచెం నూనె వేసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను, సరిపోతుంది అంత అనమాట. మనకి ఎంత సరిపోతుందని తెలిసిపోతుంది కదా. అలాగా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు బాగా ఇదంతా ఎంత బాగా ఈ పోపు చాలా దోరగా అయితే వేగాలన్నమాట. దీన్ని ఇలా దగ్గరికి ఇలా అయిపోతుంది చూసారా, ఆవాలు అవి పేలుతున్నట్టు తెలుస్తుంది మనకి. ఈ ఆవది పేలినప్పుడైతే ఇప్పుడు నేనైతే ఇంగు వేసుకుంటున్నాను. ఇంగువ మన ఇష్టం అండి, మేమైతే కొంచెం ఇంగువ ఎక్కువ వేస్తాను. కొంచెం స్మెల్లింగ్ సెన్స్ ఇవన్నీ బాగుంటుంది ఇంగు వేస్తే. నేనైతే వేరుశనగ నూనె యూస్ చేస్తున్నాను అనమాట పోపుకి అయితేను. పైన ఈ పోపు ఆయిల్ అంతా కూడా వేరుశనగ నూనె నేను వేసేది. ఇంక ఇది ఇంక చూడండి, ఇది బాగా పోపు కొంచెం ఇంగువ నూనె వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కొంచెం ఆవాలు అవి పేలి ఎండుమిరపకాయలు అవి కలర్ మారినప్పుడు అయితే మీరు కట్టేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి కరివేపాకు ఊరి కొంతమంది ఏం చేస్తారంటే ఇందులో కరివేపాకును పడేస్తారు. కరివేపాకు అయితే అస్సలు పడేయక్కర్లేదండి. మీరు అన్నంలో తిన్నప్పుడు కరివేపాకు కూడా తింటే మీకు ఆ టేస్ట్ అనేది కరివేపాకు కూడా ఊరి చాలా బాగా తెలుస్తుంది. కరివేపాకు ఎప్పుడు వెంటనే కడిగేసి వెంటనే వేసేయకండి ఆయిల్లోను. కరివేపాకు కూడా బాగా డ్రై అయ్యాక వేయండి. చూడండి ఇప్పుడు కరివేపాకు వేస్తాను. చూడండి పోపు అంతా కూడా చాలా బాగా వేగిపోయింది. కరివేపాకు వేసాక ఒకసారి చిటపటమంటుంది చూడండి. ఇలాగా చిటపటమన్నప్పుడు భలే ఉంటుంది ఆ సౌండ్ అయితేను. ఇంక ఇది బాగా చిటపటమని పక్కన పెట్టేసుకుంటాం అనమాట. పక్కన పెట్టేసుకున్నాక ఇంకా అయితే ఈ పోపుని బాగా చల్లారాక అయితే మనం ఆవకాయలో కలపాలి. ఇంకా మనకి కలుపుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. పోపు అది వేసి ఆ ఇంగు నూనె అది దాన్ని తగులుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంటుంది స్మెల్ అయితేను. మనకి పచ్చడి ఇలాగే కలర్ అంతా కూడా ఇలాగే 2 నెలలైనా 3 నెలలైనా కూడా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనం నిమ్మకాయ కూడా పిండాం కాబట్టి కలర్ అన్నది సేమ్ ఇలానే ఉంటుంది. బూజు రావడం కానీ ఏమీ జరగదు. సేమ్ ఇదే చెప్తున్నాను కదా, ఇదే ప్రాసెస్ నేను లాస్ట్ ఇయర్ చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకని ఇప్పుడు కూడా ఇదే చేస్తున్నాను సేమ్. లాస్ట్ ఇయర్ అంటే అప్పుడు వీడియోస్ అవి ఏం లేవు కాబట్టి తీయలేదు. ఇప్పుడైతే భలే వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఆవకాయ కారం కూడాను. నేను అందుకనే ఆవకాయ కారం అనేది కొంచెం ఎక్కువ తెప్పించుకుని ఉంచుకుంటానండి. ఇలా ఉసిరికాయ పచ్చడికి, నెక్స్ట్ ఏమైనా గుమ్ముని కలపడానికైనా కారం ఆవకాయ కారం ఉంటేనే కదా టేస్ట్ అది బాగుంటుందని. ఇంకా పోపు అది మనం పైన పోపు పెట్టుకుని వేసుకున్నాక సరిపడినంత నూనె ఇంకా పోపులోనే వేసేసుకుని ఇలా వేసేస్తాం అనమాట. ఇదంతా బాగా కలిపేసాను చూడండి. తర్వాత ఇది కొంచెం పోపు వేసాక కొంచెం పట్టాక దీన్ని మనం ఒక బాక్స్లో వేసేసుకుని స్టోర్ చేసేసుకోవడమే. ఇది మనకి 3-4 మంత్స్ వరకు ఉంటుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.